యాందిరయ్యా, యాం చేస్తున్నా?
అసలేం జరిగింది? ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకిప్పుడే తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి.
Hi friends, welcome back to my channel. ఇంత అమాయకంగా అనిపిస్తున్న ఈ పిల్లోడు నా మామని. చూడడానికి ఇంత అమాయకంగా ఉన్న అల్లరిలో మాత్రం చాలా ఎక్కువ.
చీటికి మాటికి ఏడుస్తూ ఉంటాడు. అల్లరి మాత్రం మామూలుగా చేయడు చూడండి.
నువ్వు అట్లే చూస్తా ఉంటే నల్లగా అయిపోతాయి ఖుషి కళ్ళు. ఏం కావాలి నీకు? నా ఫోన్ అది, నేను ఎందుకు ఇస్తాను? ఏంది నీ బాధ? నన్ను అన్నా.
చూశారు కదా, చెప్పిన మాట అస్సలు వినడనమాట. నేనైతే చాలాసార్లు చెప్పి చూశాను, కానీ చెప్పిన మాట వినడం లేదు. ఇంకా మనం టీవీ చూసేటప్పుడు కూడా మనల్ని టీవీ చూడనివ్వడు, అలా అల్లరి చేస్తున్నాడు.
ఇప్పుడు మా మామని నేను స్పైడర్తో prank అయితే చేయబోతున్నాను. సో దాని ద్వారా అతనికి భయం అయితే పెట్టబోతున్నాను. సో చూసి ఎంజాయ్ చేయండి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
విషయం నీకు సర్ప్రైజ్ ఉందిలే, నీకు సర్ప్రైజ్ ఉంది. రా ఈడికి రా, కూర్చో. ఇలా ఓపెన్ చేయి. నేను నీకు వెనక్కి లాగు,
అలాంటి నీ దగ్గర కాదు. వాడు భయపడతాడు అనుకున్నా నేను, అందుకే వద్దు చిన్నాడా.
ఇటు లాగు, నీ కళ్ళ లాగు. నేను అనుకున్నది ఒకటి, ఆడ జరిగింది ఒకటి. మా మామని అస్సలు భయపడలేను మొదట్లో. మళ్ళీ లా అంటే నువ్వు భయపడలా.
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు. నీ అయ్యా అమ్మా నాన్నా, నేను వెళ్ళిపోతా.
ఊరుకో, ఊరుకోవాలడు బలాడు, ఊరుకో.
మా మామని ఎంత భయపడినా కూడా మళ్ళీ దాన్ని ఓపెన్ చేయమని చెప్తున్నాడు చూడండి. చేస్తానా చూడు, ఓపెన్ చేసిన ఏం రాలేదే. నువ్వు ఓపెన్ చేయ, నువ్వు చేస్తారా చూడు, ఏం రాలేదే. చూద్దామా? చూడు రాలే. నువ్వు చూడు, నువ్వు ఓపెన్ చేయి.
లడ్డు గారిని.
అమ్మ చెప్పిన మాట వింటావా? అమ్మ చెప్పిన మాట వింటావా? నా అమ్మని ఏడ్చేయకూడదు, ఓకే? అమ్మను కొట్టకూడదు, ఓకే? ఆ? సరే. సో, నీకు సర్ప్రైజ్ ఉందిలే. విషయాలు ఏమన్నా అల్లరి చేస్తే నేను పెట్టి బ్లాక్మెయిల్ చేయించాను అంతే. ఖుషియా.
ఒరేయ్, మీరు మంచి నాటు బీట్ ఒకటి వేయండి రా.